రావా అక్కడ డోర్ పెట్టి.
ముగ్గురు నలుగురు మోసినా కాలే నీళ్ళు.
ఇటు వీళ్ళకి బాబు, ఇది పట్టుకో, వీళ్ళకి నలుగురికి. అవతల తింటారా? పట్టుకో, పట్టుకో, అవతల పోయి అన్నీ ఇస్తారా?
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా కొత్తపల్లిలోని శివసాయి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టినాను. ఇదివరకు కూడా ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు సందర్భంగా వీరితోటి నా సెలబ్రేషన్ జరుపుకొని వీరికి అన్నదాన కార్యక్రమం చేస్తూ వస్తున్నాను. ఇలాంటి వృద్ధాశ్రమంకి వెళ్ళి మనం అన్నదానం చేసి వారితో సెలబ్రేషన్ చేసుకుంటే వారికి కూడా మనం ఎంతో భరోసా ఇచ్చినట్టుగా మన కుటుంబం లెక్క వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్లెక్సీలకు దుబారా ఖర్చులు చేయకుండా నాతో పాటు మీ ఫంక్షన్లకు కానీ బర్త్డేలకు కానీ ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మనమందరం సైతం మేము కూడా మీతో ఉంటాం అండగా, ఎవరు బాధపడద్దని చెప్పేసి ఇలాంటి అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమంలో కానీ వెళ్ళి మనం కార్యక్రమం చేపట్టడం వలన మన వారికి మనం తోటి వారికి సహకరించినట్టుగా ఉంటుంది. వాళ్ళకెంతో మనోబలం ధైర్యంగా మా కోసం కూడా మా చుట్టాలు వస్తున్నారు అని భావించి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని నేను సంకల్పించుకొని ప్రతి సంవత్సరం నా బర్త్డే వేడుకలను ఇక్కడ వృద్ధాశ్రమంలో జరిపించడం జరుగుతున్నది. నాకు సహకరించినటువంటి నా మిత్రులు చాలామంది వస్తూ ఉంటారు. బర్త్డే టైంలోనే కాకుండా మిగతా టైంలో అప్పుడప్పుడు కూడా మేము వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపడుతూ ఉంటాము. అదే ఈ శివసాయి వృద్ధాశ్రమం నడిపిస్తున్నటువంటి అన్నగారికి, వదినమ్మ గారికి మేము పేరు పేరున కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాము. వారు చాలా చక్కగా చూసుకుంటారు ఇక్కడ. ఇంకెవరైనా డోనర్స్ ఉంటే ఇలాంటి ప్రోగ్రామ్స్కి, ఇలాంటి సంస్థలకు మీరు కూడా డొనేట్ చేసి మీ యొక్క సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అస్తపురం మారుతి, రేకుర్తి.